హాయ్ వ్యూవర్స్, ఈ మధ్యకాలంలో మనము ఈ చలికాలం వచ్చిందంటే చాలామంది పేషెంట్స్కి సోరియాసిస్ పొలుసుల రోగంతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏళ్ల తరబడి వాళ్ళకి శరీరం నిండా పొలుసుల్లాగా ర్యాషెస్ లాగా రావడం, తలలో అట్టగట్టినట్టుగా పొలుసులు ఫామ్ అయిపోవడం, చెవి వెనకాల చెవి లోపల పొలుసులతో బాధపడడం, వాళ్ళకి కాళ్ళల్లో కానివ్వండి, ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇవ్వాలంటే చేతి అరచేతిలో అంతా కూడా పెచ్చులు పెచ్చులుగా స్కిన్ లేచిపోవడం, దానివల్ల విపరీతమైన దురద, మంట, దాంట్లో నుంచి రసి కారినట్టుగా ఉండడం, రసి గడ్డగట్టినట్టుగా అవడం, ఇలాంటి వ్యాధితో చాలామంది చూస్తూ ఉంటాం. ఈ సోరియాసిస్కి ఆల్పెచ్ సైన్ అంటారు. అంటే పొలుసులు తీసినప్పుడు రక్తము చారలు కనపడడం, దాన్ని మనం సోరియాసిస్గా డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. సిమిలర్గా ఉండే అటోపిక్ డెర్మటైటిస్ కానివ్వండి, అలర్జిక్ డెర్మటైటిస్, ఎగ్జిమా, కొన్ని లైకెన్ ప్లానస్ సిమిలర్గా కనిపిస్తాయి. వాళ్ళల్లో కూడా దురద ఉంటుంది, పెచ్చులు వేస్తాయి, స్కిన్ క్రాక్స్ వచ్చినట్టుగా ఉంటుంది. కానీ సోరియాసిస్ విషయానికి వచ్చినట్టయితే ఆ పొలుసులు పీకినప్పుడు రక్తపు మరకలు, స్పాట్స్, పెటకియల్స్ బ్లడ్ స్పాట్స్ మనకు కనపడుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం సోరియాసిస్గా డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది. సోరియాసిస్ అనగానే చాలామంది ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది, దీనివల్ల నాకు కీళ్ళ నొప్పులు వస్తాయి అని బాధపడుతూ ఉంటారు. ఇక్కడ సోషల్ ప్రాబ్లం, వాళ్ళ బెడ్షీట్స్లో అంతా కూడా పొలుసులు కలిసి, ఎక్కడైనా స్నానం చేయాలంటే విపరీతంగా మంట రావడం, అండ్ ఎక్కడైనా బట్టలు ఇప్పి ఉండాలంటే శరీరం మీద మచ్చలతో వాళ్ళు సోషల్గా చాలా డిప్రెస్డ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఒక auto immune disorder, psychosomatic disorder. Auto immune మనం ఇది బాడీలో ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, నాన్ వెజ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, టీ కాఫీలు ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ ఆటో ఇమ్యూన్ రియాక్షన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళలో ఇవన్నీ ఉత్ప్రేరకంగా పనిచేసి సోరియాసిస్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే చలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల సోరియాసిస్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాతావరణ మార్పులు, ఈ ఎక్కువ స్టిమ్యులెంట్స్ని తగ్గించుకోవడం చాలా అవసరం. అండ్ వీళ్ళు ఈ సైకోసోమాటిక్ డిసార్డర్ అంటారు. ఎక్కువ స్ట్రెస్, యాంగ్జైటీ వల్ల ఈ సోరియాసిస్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గించుకోవడానికి వీళ్ళలో ఈ కార్టిజాల్ లెవెల్స్ తగ్గడానికి మార్నింగ్ వాకింగ్, సన్లైట్కి వాకింగ్ చేయడం, చల్లటి గాలిలో వాకింగ్ చేయడం వల్ల గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం, ఎక్కువ ముదురు రంగుగా ఉండే క్యారెట్ కానివ్వండి, పాలకూర కానివ్వండి, పపాయ కానివ్వండి, ఇలాంటి ముదురు రంగులో ఉండే దానిమ్మ కానివ్వండి, ఇలాంటి ముదురు రంగు ఫుడ్స్ తీసుకోవడం వల్ల బాడీ యొక్క ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ తగ్గుతుంది, ఆటోఇమ్యూన్ రియాక్షన్ తగ్గుతుంది, సోరియాసిస్ పెరిగే అవకాశాలు చాలా తక్కువ. హోమియోపతి విషయానికి వచ్చినట్టయితే హోమియోపతి ఔషధాలు సోరియాసిస్కి చాలా అద్భుతంగా.
ఎవరికైతే తలలో స్కాల్ప్ సోరియాసిస్ అంటారు, అలాంటి వాళ్ళకి ఆర్సెనిక్ అయోడ్ 30 అనే ఔషధాన్ని 3 రోజులు వరుసగా వేసుకొని తర్వాత వారానికి ఒక రోజు వేసుకున్నట్టయితే సోరియాసిస్ కంప్లీట్ క్యూర్ అయిన కేసెస్ నా దగ్గర చాలా ఉన్నాయి. నేను బీదర్లో ఒక పేషెంట్కి అతను 2 సంవత్సరాల తర్వాత వచ్చి, డాక్టర్ గారు నాకు స్కాల్ప్ సోరియాసిస్ ఉంది, మీరు ఇచ్చిన ఔషధంతో నేను నెల రోజుల్లో పూర్తిగా తగ్గిపోయింది, 15 ఏళ్ల తరబడి సఫర్ అయిన వ్యాధి కూడా ఒక్క నెలలో మీరు క్యూర్ చేశారు అని చెప్పడం జరిగింది. ఆయనకి ఆర్సెనిక్ అయోడిన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి స్కాల్ప్ సోరియాసిస్లో ఆర్సెనిక్ అయోడ్ వ్యక్తి యొక్క శరీర లక్షణాలను బట్టి ఇవ్వడం వల్ల కంప్లీట్ క్యూర్ అయ్యే అవకాశం ఉంది. చాలామందికి అరిచేతులు, అరికాలు దురదలు, పెచ్చులు లేవడం, క్రాక్స్ రావడం, వాళ్ళు చాలా ఇబ్బంది పడడం మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారికి క్యాల్కేరియా సల్ఫ్ కానివ్వండి, గ్రాఫైటిస్ కానివ్వండి, వారి యొక్క వ్యక్తి యొక్క కాన్స్టిట్యూషన్ బట్టి ఇవ్వడం వల్ల కంప్లీట్గా తగ్గే అవకాశం ఉంది. హోమియోపతిలో హైడ్రోకోటైల్ ఏసియాటికా అనే ఒక ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. దీనివల్ల శరీరం తిక్కుగా అవడం, ఎలిఫెంట్ లైక్ స్కిన్ అంటాం, థిక్ అయిపోవడం, దురదలు పెట్టడం, అలాంటి వాటికి ఇది మదర్ టించర్ ఫామ్లో ఇవ్వడం వల్ల కంప్లీట్గా క్యూర్ అయిన కేసెస్ చాలా ఉన్నాయి. కాబట్టి సోరియాసిస్ అనగానే భయపడిపోవడం, యాంగ్జైటీకి లోనవడం, స్ట్రెస్ తీసుకోవడం వల్ల వ్యాధి ముదురుతుంది తప్ప తగ్గదు. దాన్ని మనం చల్లటి గాలికి ఎక్స్పోజ్, పొద్దున సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం, వాటర్ బాగా తాగడం, నా మాంసాహారం వీటికి దూరంగా ఉండడం వల్ల కంప్లీట్గా తగ్గించుకునే అవకాశాలు, హోమియోపతిని అడాప్ట్ చేసుకోవడం వల్ల కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది.